భారతం ఆది పర్వం భాగం యాభై నాలుగు. ద్రౌపదీ ధృష్టద్యుమ్నుల జననం. జనమేజయుడు అడిగాడు, దేవా, బకాసురుని సంహరించాక పాండవులు ఏం చేశారు? దయతో సెలవియ్యి అని. వైశంపాయనుడు మొదలుపెట్టాడు. జనమేజయ, బకాసురుని సంహరించిన తర్వాత కూడా పాండవులు వేదాధ్యయనం చేస్తూ ఆ బ్రాహ్మణింటిలోనే కాలం గడపసాగారు. కొన్ని రోజుల తర్వాత అక్కడ ఒక సదాచార సంపన్నుడైన బ్రాహ్మణుడు వచ్చాడు. బ్రాహ్మణుడు అతన్ని సత్కరించి ఆతిథ్యం ఇచ్చాడు. కుంతి పాండవులు కూడా ఆ సత్కారంలో పాలు పంచుకున్నారు. బ్రాహ్మణుడు సంభాషిస్తూ దేశాలు, తీర్థాలు, నదీ నదాలు, రాజులు అన్నింటినీ వివరించి చెప్తూ ద్రుపద మహారాజు గురించి, ద్రౌపది స్వయంవరం గురించి చెప్పాడు. పాండవులు ద్రౌపది పుట్టుకను గూర్చి పూర్తిగా తెలుసుకోవాలనుకున్నారు. అందుపై అతిథిగా వచ్చిన ఆ బ్రాహ్మణుడు ద్రుపదుని పూర్వచరిత్రను చెప్పసాగాడు. ద్రోణాచార్యుడు ద్రుపదుని ఓడించినప్పటి నుండి అతనికి ఒక క్షణం కూడా శాంతి లేకపోయింది. మనోవ్యతతో చిక్కి శల్యమయ్యాడు. ద్రోణాచార్యుడి మీద పగ తీర్చుకోవడానికి యజ్ఞకర్మానుసారం చేయించడంలో కర్మానుష్ఠానం చేయించడంలో ఆరితేరిన బ్రాహ్మణుని కోసం ఆశ్రమాల చుట్టూ తిరగసాగాడు. తనకు ఉత్తమమైన సంతానం కలగాలని అతను చింతిస్తూ లోక్ శోకాతురుడై ఉన్నాడు. కానీ శక్తి, వినయము, విద్య, నడవడిక దేనిలోనూ ఏ విధంగానూ ద్రోణాచార్యుని క్రిందుపరచడంలో అతడు సఫలుడు కాలేకపోయాడు. ద్రుపద మహారాజు గంగా తీరంలో తిరుగుతూ తిరుగుతూ కల్మాషీ నగర సమీపంలోని ఒక బ్రాహ్మణ అగ్రహారానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్నవారందరూ బ్రహ్మచర్య వ్రత పరిపాలన చేసే స్నాతకులే. వారిలో కశ్యప గోత్రికులైన ఇద్దరు పరమశాంతులు, వేదాధ్యయన సంపన్నులు, తపోనిష్ఠులైన యాజోపయాజులనే బ్రాహ్మణులు ఉన్నారు. ద్రుపదు మన చిన్నవాడైన ఉపయాజుని దగ్గరికి వెళ్ళి అతని సేవా శుశ్రూషలతో ప్రసన్నం చేసుకుని ద్రోణుని చంపగల పుత్రుడు పుట్టేలా ఏదైనా ఒక యజ్ఞం చేయించమని, పది కోట్ల ఆవులు ఇస్తానని, అంతేకాక అతని కోరిక ఏదైనా తీరుస్తానని ప్రార్థించాడు. ఉపయాజుడు అంగీకరించలేదు. మళ్ళీ ఒక సంవత్సరం పాటు ద్రుపదుడు అతన్ని సేవించాడు. ఉపయాజుడు ద్రుపదునితో, రాజా, నా అన్న యాజుడు ఒకసారి అడవిలో తిరుగుతూ నేల మీద పడి ఉన్న ఒక పండును తీసుకున్నాడు. ఆ ప్రదేశం శుచిగా ఉందా లేదా అని చూడలేదు. అతను చేసిన ఆ పని చూస్తూ ఇతడు ఏ వస్తువైనా దాని శుచి అశుచులను గురించి పట్టించుకుండా స్వీకరిస్తాడని అనిపించింది. నీవు అతని వద్దకు వెళ్ళు, అతను నీ చేత యజ్ఞం చేయిస్తాడు అని చెప్పాడు. ద్రుపదుడు యాజుని సేవించి అతన్ని ప్రసన్నం చేసుకుని, ద్రోణుని మించగల, అతని యుద్ధంలో చంపగల పుత్రుడు నేను కావాలనుకుంటున్నాను. మీరు అటువంటి యజ్ఞం నా చేత చేయించండి, నేను మీకు ఒక అర్బుద సంఖ్య గల గోవులను ఇస్తాను అని ప్రార్థించాడు. యాజుడు అంగీకరించాడు. యాజుని ఆధ్వర్యంలో ద్రుపదుని యజ్ఞం చక్కగా జరిగింది. అగ్నికుండ నుండి ఒక దివ్యుడైన కుమారుడు పుట్టాడు. అతని శరీరం అగ్నివలె జ్వా జాజ్వలమానంగా ఉంది. తల మీద కిరీటం, శరీరంపై కవచం ఉన్నాయి. చేతిలో ధనుర్బాణాలు ఉన్నాయి. అతను సింహానాదం చేశాడు. అగ్నికుండ నుండి పుడుతూనే ఆ దివ్యుడు రథం ఎక్కి అటు ఇటు తిరగసాగాడు. పాంచాల పురవాసులందరూ బాగు బాగును పొడిగా పొగిడారు. అదే సమయంలో ఆకాశవాణి, ఈ పుత్రుని వల్ల ద్రుపదుని శోకం తిరుగుతుంది, అతడు ద్రోణుని చంపడానికి అవతరించాడు అని చెప్పింది.
ఆ యజ్ఞవేదిక నుండే పాంచాలి కూడా జన్మించింది. ఆమె సర్వాంగ సుందరి, శ్యామవర్ణం కలది. విశాలమైన పద్మాల వంటి కన్నులతో, నల్లని ముంగురులతో, ఎర్రని పొడవైన గోళ్లతో, విల్లులా వంగిన కనుబొమలతో, ఎత్తైన వక్షస్థలంతో మనోహరంగా ఉంది. దివ్య వనిత మానవ రూపం ధరించి వచ్చినట్టుంది. ఆమె శరీరం నుండి వెలువడి వికసించిన నల్ల కలువల సౌరభం కోసరి దూరం వరకు వ్యాపించింది. ఆమె వంటి అందగత్తె భూలోకంలోనే లేదు. ఆమె పుట్టగానే ఆకాశవాణి, ఈ యువతి కృష్ణ దేవతల అభీష్టం సిద్ధించడానికి క్షత్రియ సంహారం కోసం పుట్టింది. ఈమె కౌరవులకు భయ కారణమవుతుంది అని పలికింది. ఈ మాటలు విన్న పాంచాలవాసులందరూ హర్షంతో సింహనాదాలు చేశారు. ఈ దివ్యులైన పుత్రికాపుత్రులను చూసి ద్రుపదుని భార్య యాజుని వద్దకు వచ్చి వీరిద్దరూ నన్ను తప్ప వేరెవరినీ తల్లిగా అనుకోకూడదు అని ప్రార్థించింది. రాజు యొక్క ఆనందం కోసం యాజుడు అలాగే అని ఆశీర్వదించాడు. బ్రాహ్మణులు వారిద్దరికీ నామకరణం చేశారు. వారు ఈ కుమారుడు గొప్ప దృష్టుడిగా అసహిష్ణుడిగా కనబడుతున్నాడు. బలరూప ధనాలతో కవచ కుండలాల కాంతితో ప్రకాశిస్తున్నాడు. అగ్ని తేజస్సుతో పుట్టాడు కనుక ఇతని పేరు దృష్టద్యుమ్నుడు. ఇక ఈ అమ్మాయి నల్లని వర్ణం కలదు కనుక కృష్ణ అవుతుంది అన్నారు. యజ్ఞం సమాప్తం అయ్యాక ద్రోణాచార్యుడు ధృష్టద్యుమ్నుని తన ఇంటికి తీసుకువెళ్ళి శస్త్రాస్త్ర విద్యలలో చక్కని శిక్షణ ఇచ్చాడు. ప్రారబ్ధ కర్మ అనుభవికి తీరదని ప్రాజ్ఞుడైన ద్రోణాచార్యునికి తెలుసును. కనుకనే అతని చేతులలో తనకు మరణం తప్పదని తెలిసినా తన కీర్తిని కాపాడుకోవడానికి అతనికి కూడా అస్త్ర విద్య నేర్పించాడు.